Hello friends, welcome to S K Videoss. ఈరోజు మనం జూన్ ఇరవై ఐదు కరెంట్ అఫైర్స్ గురించి చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ఇండియాలో ఎమర్జెన్సీ అమలు చేసిన రోజు. మరియు పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ ఇరవై ఐదున లార్డ్స్లో భారత్ ప్రపంచ కప్ గెలిచిన రోజు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూన్ ఇరవై ఐదున మాజీ భారత ప్రధానమంత్రి విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ అలహాబాద్లో జన్మించారు. పంతొమ్మిది వందల ముప్పై రెండు జూన్ ఇరవై ఐదున భారత క్రికెట్ జట్టు ఇంగ్లాండ్తో మొట్టమొదటిసారి లార్డ్స్లో ఆడిన రోజు. సో విభాగం మరియు పితామహుల గురించి చూద్దాం. జీవ జంతు శాస్త్రాలు వచ్చేసి అరిస్టాటిల్. వృక్షశాస్త్రం పితామహుడు వచ్చేసి థియోఫ్రాస్టస్. సూక్ష్మ జీవశాస్త్రం వచ్చేసి లూయి పాశ్చర్. బ్యాక్టీరియాలజీ పితామహుడు వచ్చేసి రాబర్ట్ కోచ్. వర్గీకరణ శాస్త్రం పితామహుడు వచ్చేసి కేరళస్ లిన్నేయస్. వ్యాధి నిరోధక శాస్త్రం వచ్చేసి ఎడ్వర్డ్ జెన్నర్. జన్యుశాస్త్రం వచ్చేసి జోహన్ గ్రెగర్ మెండల్. హరిత విప్లవం వచ్చేసి ఎంఎస్ స్వామినాథన్. మరియు క్షీర విప్లవం వచ్చేసి వర్గీస్ కురియన్. అంతర్నిర్మాణ శాస్త్రం వచ్చేసి ఆండ్రియన్ వెసాలియస్. వైద్యశాస్త్రం వచ్చేసి హిప్పోక్రటెస్. ఉత్పరివర్తనాలు వచ్చేసి హ్యూగో డివ్రీస్. రక్త వర్గాలు వచ్చేసి కార్ల్ ల్యాండ్ స్టీనర్. ఎండోక్రైనాలజీ వచ్చేసి థామస్ ఎడిసన్. సో ఇదండి. అందరూ లైక్, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. Thank you.